Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈ ప్రార్థనలు, ఈ వాక్యాలు మీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటే, మీరు ఆశీర్వదించబడితే మీ కానుకలని దేవునికి పంపించవచ్చు. వాట్సాప్ నెంబరే గూగుల్ పే నెంబర్గా ఉంటుంది. అలాగనే ఏ సంఘంతో మీరు సహవాసము కలిగి లేకపోతే ఈ పరిచర్యలో, ఈ దేవుని సహవాసంలో భాగస్థులుగా ఉండాలి అనుకుంటే ఉండొచ్చు. మీ వాట్సాప్ నెంబర్ అయినా సరే, లేకపోతే మీ మొబైల్ నెంబర్ అయినా సరే, వాట్సాప్ ఉంటే వాట్సాప్, లేకపోతే మొబైల్ నెంబర్ పంపించినట్లయితే నేను మీతోటి సహవాసంలో ఉంటా, మీతోటి కాంటాక్ట్లో ఉంటా. మీ గురించి ప్రార్థన చేయటం కావచ్చు, మీ అవసరతలు ఏవైనా సరే వాటి గురించి ప్రార్థించటం కావచ్చు. అలాగనే ఈ కొద్దిపాటి పరిచర్య మనందరము ఒక దేవుని ఇల్లులాగా ఏర్పడి పెద్ద కుటుంబంగా కావాల. పెద్ద కుటుంబంగా మీ అనుదిన ప్రార్థనలో నా గురించి, అలాగనే దేవుడు ఎన్నుకున్నటువంటి ఆయన ఈ పరిచర్య గురించి, ఆయన ఎన్నుకున్నటువంటి ఈ సేవ గురించి మీ ప్రార్థనలో తప్పక గుర్తుపెట్టుకోండి. తప్పక ఈ పరిచర్య గురించి ప్రార్థించండి. కొద్దిది, ఎంత కొద్దిదంటే అంత కొద్ది పరిచర్య. దేవునికి చూద్దామంటే రెండు కళ్ళు సరిపోకూడదు, అంత పెద్దగా కావాలి. ఆమేన్. అలాగే దేవుడు చేస్తాడు. ఇక ఈరోజు మనం వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు దేవుని వాగ్దానం ఏమిటంటే, దేవుడు దేవుని ప్రజలకి బలమును అనుగ్రహిస్తాడంట. దేవుడు దేవుని ప్రజలకి బలమును అనుగ్రహిస్తాడంట. అయితే మొదటి రోజుల్లోనే, కొత్త కొత్తలోనే నాలుక తిరగదు మాట్లాడటానికి, చెయ్యి కూడా తిరగదు.
కుటుంబాన్ని నడిపించుకోవటానికి ఒక మాట ఉంటుంది, చెయ్యి తిరగాల, చెయ్యి తిరగాల, చెయ్యి తిరగాల అంటారు. కుటుంబము అప్పుడే ఏర్పాటయ్యి కొద్ది కొద్దిగా నడుస్తూ ఉన్నప్పుడు పెద్దలు ఏమంటారంటే, చేయి తిరగాల, చేయి తిరిగితే అప్పుడు ఇబ్బంది ఉండదు కుటుంబానికి అని అంటారు. అంటే ఏంటంటే ఆ కుటుంబము నిలదొక్కునేటట్లుగా ఆర్థికంగా కొంచెం బలంగా కావాల. చెయ్యి తిరగకముందు బాగా ఆర్థికంగా స్థిరపడితే, భౌతికంగా బలం ఉంటే ఏ మాట అయినా మాట్లాడవచ్చు, ఏ పనైనా చేయొచ్చు. తిరగటం అంటే ఏది చేద్దామన్నా సరే అన్నీ కూడా కొరత లేకుండా ఉండటం. అలాగనే మన పరిస్థితులు కూడా మొదట్లో ఎలాగుంటుందంటే ఏమి చేద్దామన్నా కానీ అన్నీ ఎదురొస్తూ ఉంటాయి. లేఖనం చెప్తా ఉన్నది, ఆయన మనుషులకి దేవుడు బలమునిస్తాడంట. మొదట్లో కాదు, గుర్తుపెట్టుకోవాలి, మొదట్లో కాదు, అలాగని చివరిలో కూడా కాదు, కొద్దిగా సమయం గడవాల. కొద్దిగా అంటే మరీ కొద్దిగా కాదు, కొన్ని సంవత్సరాలు గడిస్తే ఆయన ద్వారా బలపరచబడతాం. ఆయన ద్వారా. కీర్తన గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును. దేవుడు తన ప్రజలకు బలమును దయచేస్తాడంట. ఎంత గొప్ప బలం అంటే, వాళ్ళ పేరు రాసిపెట్టు, వాళ్ళ పేరు రాసిపెట్టు. సమయం వచ్చినప్పుడు ఒక్కొక్కని పుచ్చలు లేచిపోవాలా. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును కాక. ఒక్కొక్కని తల లేచిపోవాలా సమయం వచ్చినప్పుడు. నువ్వేం చేస్తావు అంటే వాళ్ళ పేర్లు రాసిపెట్టు. ఆ పరిస్థితిలో దేవుని కోపాన్ని ఇప్పుడు నేను మింగే కదా, అట్లాగా దేవుడు కోపాన్ని మింగిండు. దేవుడు తన కోపాన్ని దిగమింగుకున్నాడు. ఇదేంది దేవుడు కోపాన్ని దిగమింగుకోవటం ఏంది అని అనుకోవచ్చు. మొట్టమొదటి రోజులు కదా, మొట్టమొదటి రోజులు బలపరచబడాల, కొన్ని సంవత్సరాలు గడవాల. దేవుడే తన కోపాన్ని దిగమింగుకొని వీళ్ళని నువ్వు మర్చిపోవద్దు మోషే, వీళ్ళని నువ్వు మర్చిపోవద్దు, వీళ్ళకి ఏది చేయాలో అదే చేస్తా, వీళ్ళ పేరు రాసిపెట్టు. అలాగనే నీ తర్వాత గుర్తుండటానికి నీ తర్వాత వచ్చేటువంటి మనుషునికి ఈ విషయాన్ని ఒకసారి నువ్వు మాట్లాడు. నీ తర్వాత రాబోయేటువంటి మనుషునికి ఈ విషయం గురించి మాట్లాడు. ఎందుకంటే తెలియాల, దేవుడు కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ప్రజలకు బలం ఇవ్వబోతా ఉన్నాడు. వీళ్ళకి దేవుడు ఏది చేయాలని నిశ్చయించిండో నీ తర్వాత రాబోయే మనుషునికి తెలియాల. అలాగ రాసిపెట్టు, అలాగా ఆ మనుషులతో ఈ విషయం గురించి మాట్లాడు. పరిస్థితులలో మన యొక్క సామర్థ్యం అనేది, మన యొక్క ప్రభావం అనేది అంతగా కనపడినటువంటి మొదటి రోజుల్లో తగ్గిపోవాలా, దిగమింగుకోవాలా. ఏళ్ళు కూడా కదలట్లేదు కదా, బహుశా బలం లేదేమో అనేంతగా ఉండాల చూసే మనుషులకి. ఈడేందిరా ఎంత రెచ్చగొట్టినా కానీ సచ్చిన శవంలాగా ఉన్నాడేంది రేడు అని ఎదుటోళ్ళు అనుకోవాల. అంతగా మనం తగ్గిపోవాల. ఆ మొదటి రోజుల్లో ఆయన మనకు బలం ఇచ్చేంత వరకు తగ్గిపోవాల. కనీసం ఏళ్ళు కూడా కదలట్లే, ఇవి ఉండడా పీకిండా, ఈడు ఉండడా పోయిండా, చూడండి రా నీళ్ళన్న కొట్టండి ముఖం మీద అని అంటారు చూడండి. అట్లాగా తగ్గిపోవాల. ఒకానొక సమయంలో తగ్గాలి అట్లాగా. దేవుడు కూడా అదే చేసి మోషేకి చెప్తాడు. వాళ్ళేమో ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వాగ్దాత దేశానికి వస్తా ఉన్నప్పుడు ఈ అమాలేకీయులు ఎదురుపడతారు. ఎదురుపడి ఒక్కొక్కడు ఏదంటే ఇది ఉంటుంది చూడండి, ఎర్రి కోపం అంటారు కదా, ఆ కోపంతో ఇశ్రాయేలీల మీదకి దూకుతూ ఉంటారు. ఈ ఇశ్రాయేలీలకేమో యుద్ధం తెలియదు, యుద్ధం ఎట్లా చేయాలో తెలియదు. ఇంకా మీకు లేఖనం చూపిస్తే సమయం సరిపోదు. వీళ్ళు కనుక యుద్ధాన్ని కనుక ప్రత్యక్షంగా చూస్తే వీళ్ళ గుండెలు జారిపోయి మళ్ళీ ఆడికే పోతారేమో అని చెప్పినాను. దేవుడు ఏం చేస్తారంటే యుద్ధము కనపడకుండా ఏ రూట్లో పోతే ఎలాగ పోతే యుద్ధము జరగదో అలాగ తీసుకొని వచ్చిండు దేవుడు వాళ్ళని. ఇశ్రాయేలీయుల్ని ఈ ఏదంటే వాళ్ళు పెరిగిన పరిస్థితులు ఎలాంటివంటే మెత్తటి పరిస్థితులు, అంటే మెత్తగా ఉండేటువంటి పరిస్థితులు, కఠినమైనటువంటి మనుషులుగా కాక మీకు అర్థం కావాలంటే యుద్ధంలో పరిస్థితులు ఎలాగుంటాయి? యుద్ధం జరుగుతూ ఉందనుకోండి, అక్కడ మనుషుల ఆలోచన, వాళ్ళ యొక్క ముఖాలు ఎలాగుంటాయి? అలాగ కాకుండా ఈ ఇశ్రాయేలీయుల యొక్క అప్పటి వరకు జీవన విధానం ఎలాగున్నదంటే, నాలుగు మాటలు మాట్లాడుకోవటం, సాధువుగా మృదువుగా ఉండటం. ఈ మృదువైనటువంటి స్వభావం ఉన్నటువంటి వీళ్ళు ఒక్కసారిగా భయంకరమైన యుద్ధాన్ని చూశారనుకోండి, మేము అక్కడి నుంచి వచ్చినందుకే, అక్కడి నుంచి మేము వచ్చినందుకే ఎంత యుద్ధం జరిగింది, ఇంకేమన్నా ఉందా, మేము కనుక అటు పోతే ఇటు కాకుండా అటు పోతే ఇంకేమన్నా ఉందా అనుకొని వెనక్కి తిరిగిపోతారేమో అని దేవుడు ఏం చేస్తాడంటే, యుద్ధము ఏ వైపు పోతే జరుగుతుందో ఆ వైపు కాకుండా వేరే రూట్లో నుంచి దేవుని ప్రజల్ని తీసుకొని పోతున్నట్లు కనపడుతుంది. ఆ రూట్లో ఎర్ర సముద్రం వస్తే ఎర్ర సముద్రంలో శత్రువుల్ని నాశనం చేసేస్తాడు దేవుడు. అందుకే ఆ రూట్లో తీసుకొచ్చిండు. వేరే రూట్లో అనుకోండి, అక్కడ అంత భూభాగమే ఉంటుంది. ఆ భూభాగంలో శత్రువు ఎదురు పడితే చస్తే వాడు చావాలా, లేకపోతే మనం చావాలా. వాడినే చంపుతాడు దేవుడు. చనిపోయినటువంటి వాడిని మనం చూసినాం అనుకోండి, మనం అప్పటి వరకు మన యొక్క బ్రతికి ఎలాగున్నది, సాధువుగా మృదువుగా పూలదండేసి సత్కరించినట్లుగా ఉన్నది. అటువంటిది కత్తి తీసుకొని ఒకసారిగా తలకాయని తీసేస్తే మనుషుని యొక్క పరిస్థితి ఎలాగుంటుంది, ఎంతగా భయంతో దిగజారిపోతాడు. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే వేరే రూట్లో తీసుకొస్తాడు. ఆ పరిస్థితుల్లో ఉన్న ఈ ప్రజలకి యుద్ధం అనేది ఎదురవుతుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు యుద్ధం అనేది మంచి పద్ధతి కాదు అని వాళ్ళ పేర్లు రాసి పెట్టమని చెప్తాడు. నిర్గమకాండము 17వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉన్నది. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథంలో దీని వ్రాసి యెహోషువకు వినిపించుము. గుర్తుపెట్టుకో, జ్ఞాపకార్థంగా నువ్వు గుర్తుండిపోయేటట్లుగా గ్రంథంలో రాసిపెట్టు, యెహోవాకి చెప్పు ఈ విషయాన్ని, యెహోషువకి ఈ విషయాన్ని చెప్పు. యెహోవా మోషేకి సెలవిస్తే మోషే ఇదే విషయాన్ని రాసి పెడతాడు. మనం వచ్చే మార్గంలో అమాలేకీయులకి దేవుడు ఇలాగ చేస్తాడని రాసి పెట్టమన్నాడు. వాళ్ళ మీద దేవునికి అంత కోపం ఉంది. ఆకాశము క్రింద నుండకుండా మొత్తం అసలు ఈ జాతి అనేది అంతరించిపోయింది లేదు.
ఇప్పుడు కూడా అక్కడక్కడ చరిత్రకారులు చెప్తా ఉంటారు, ఒకప్పుడు ఒకనొక జాతి ఉండేది, ఆ జాతి అనేది లేదు, అంతరించిపోయిందని. ఆ మనుషులకి సంబంధించినటువంటి మనుషులు ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా ఇప్పుడు లేరు, అంతరించిపోయారు. అలాగా అమాలేకీయులు అనేటువంటి వారిని భూమి మీద ఉండకుండా పూర్తిగా నేను తీసేస్తా, వాళ్ళని రాసి పెట్టమని దేవుడు చెప్తాడు. అలాగనే మోషే కూడా దేవుని ఆజ్ఞ ప్రకారంగా రాసిపెట్టి యెహోషువకి ఇదే విషయాన్ని తెలియజేస్తాడు. గుర్తుపెట్టుకో యెహోషువ, ఈ విషయాన్ని నా తర్వాత నీకు, నీ తర్వాత ఇంకొకరికి, నువ్వు అలాగే చెప్పుకుంటా పోయి దేవుడు ఏనాడైతే ఎవరికైతే చెప్తాడో వాళ్ళు చేయాల్సినటువంటి పని ఇది. వాళ్ళని సమూలముగా వాళ్ళ పేరు అనేది లేకుండా తీసేయాల. ఆ సమయము కొన్ని సంవత్సరాల తర్వాత ఎదురుపడుతుంది, వస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత మోషే తర్వాత యెహోషువ, యెహోషువ తర్వాత న్యాయాధిపతులు, యెహోషువ తర్వాత న్యాయాధిపతులు. న్యాయాధిపతులు కూడా ఒకళ్ళిద్దరు కాదు, చాలా మంది వస్తారు న్యాయాధిపతులు. న్యాయాధిపతులు చాలా మంది వస్తారు. వాళ్ళ తర్వాత ఇంకా ఉన్నారు కొద్దిమంది, వారి తర్వాత సమూయేలు. ఇట్లాగా చూడండి ఎన్ని తరాలు గడిచిపోయినాయో, ఎన్ని తరాలు గడిచిపోయినాయో చూడండి. ఒక్కొక్క తరానికి వచ్చి ఎంత కాదనుకున్నా సరే 100 సంవత్సరాలు పైబడే ఉంటుంది, 100 సంవత్సరాలు పైబడే ఉంటుంది. మోషే అయితేనేమో దగ్గర దగ్గర 120 సంవత్సరాలు ఎంత ఉన్నది. దగ్గర దగ్గర అప్పుడు ఉన్నటువంటి ఆయుష్ అంతా 100 సంవత్సరాలకి తక్కువ ఉండదు. కొద్దిమంది 100 సంవత్సరాల లోపే బ్రతికినట్లు కనపడతా ఉంది. ఎక్కువ మంది మాత్రం 100 సంవత్సరాలకు పైబడే. అన్ని సంవత్సరాల తర్వాత దేవుడు మళ్ళా గుర్తు చేస్తాడు సమూయేలు కాలంలో. దేవుడు తన ప్రజలకి బలాన్ని ఇస్తాడు, సామర్థ్యాన్ని కలుగజేస్తాడు. ఓపిక పట్టాల. ఆ సమయం వచ్చేంత వరకు మనము లేము అననే ఉండాలి, తప్పదు. ఆయన ద్వారా మనకి బలము కలుగజేయబడుతుంది. ఆయన చెప్పినట్లుగా చేస్తా ఉన్నాడు సమూయేలు కాలంలో. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చారు కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి పసిపిల్లలనేమి ఎద్దులనేమి గొర్రెలనేమి ఒంటెలనేమి గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు పూర్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పుము. సమూయేలు కూడా చెప్తా ఉన్నాడు. సమూయేలు కూడా చివరికి సమూయేలు దగ్గరకు వచ్చింది. మోషే నుంచి యెహోషువకి, యెహోషువ తర్వాత నుంచి న్యాయాధిపతులకి, న్యాయాధిపతుల తర్వాత నుంచి చివరికి వచ్చేళ్ళకి సమూయేలు దగ్గరకు వచ్చి సమూయేలు అంటా ఉన్నాడు. సమూయేలు చెప్తా ఉన్నాడు ఏమనంటే 2వ వచనంలో, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. యెహోవా సెలవిస్తా ఉన్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీయులకు వాళ్ళు ఏం చేశారో నాకు గుర్తుంది, కాబట్టి కనికరము మర్చిపో ఈ మాటని. వాళ్ళని బాలురనేమి, బాలురు చిన్నపిల్లలు, పసిపిల్లలు, పాలు తాగే పిల్లలు, కనికరము అనేది మర్చిపోయి సమూల నాశనం చేయి, సమూల నాశనం చేయి. ఆమేన్. సమూల నాశనం చేయమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. సమూల నాశనం చేయమని. కొన్ని సంవత్సరాల తర్వాత బలము దేవుని ప్రజలకు అనుగ్రహించబడ్డది. ఆయన వాగ్దానము ఆయన ప్రజలకు తప్పిపోదు. ఆయన ప్రజలకు దేవుడు సెలవిచ్చినట్లుగా కీర్తన 29:11, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. మొదట్లో కాదు, అలాగని చివరిలో కాదు, ఆ సమయం వచ్చేంత వరకు సరి అయినటువంటి సమయంలో బలమును మనకు ఇచ్చేటువంటి దేవుడు వాళ్ళని అందరినీ సమూల నాశనం చేసేస్తాడు. సమూల నాశనం చేసేస్తాడు దేవుడు. మర్చిపోలే, గుర్తుపెట్టుకుంటాం. సంవత్సరాలు, వందల సంవత్సరాల తర్వాత మన దేవుడు మనకిచ్చేటువంటి బలము కూడా మరువబడదు, మనకు అనుగ్రహించబడుతుంది సరి అయిన సమయంలో. అలాగ దేవుని ఎడల భయభక్తులు నిలిపి ఆ బలమును పొందుకుందాం. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉన్నాను. కృప చూపమని, కనికరించమని, మీ ప్రజలమైన మాకు తండ్రి బలమును అనుగ్రహించమని, లేని సమయంలో ఆదరణ అయ్యుండి, బలహీనత యందు బలమయ్యుండి, తగిన సమయమందు నిరీక్షణ కలిగినటువంటి ఈ మందిరమును ఓర్పు కలిగి నీ బలమును పొందుకునేటువంటి వారముగా అభిషేకించమని, నువ్వు తప్పక నీ నోటి మాటని స్థాపించేటువంటి దేవుడవని ఇదిగో తండ్రి ఈ దిన వాక్యంలో ధ్యానించి ఉండగా నీవు మాత్రమే సత్యము, నువ్వు ఇచ్చినటువంటి వాక్యము మాత్రమే సత్యమయ్యుండి నమ్మదగినదై ఉండగా ఈ నమ్మదగినటువంటి సత్యమును తండ్రి మా హృదయాలలో జీవితాలలో నిలుపుకొని నీ కొరకు ఎదురు చూస్తూ ఉండగా తగిన సమయమందు మమ్మను బలపరిచి మీకు మహిమను తెచ్చుకొనమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.